ఇప్పుడే ఆంజనేయ స్వామి దర్శనం అయితే అయింది. ఇప్పుడైతే మనము ఓంకారేశ్వర టెంపుల్కి అయితే ఎంట్రీ ఇస్తా ఉన్నాము. ఇక్కడ స్టార్టింగ్లో ఆంజనేయ స్వామి టెంపుల్ ఉందన్నమాట. ఫస్ట్ అక్కడ దర్శనం చేసుకొని, ఈరోజు సాటర్డే కదా, అక్కడ దర్శనం చేసుకొని నువ్వు నల్లబట్ట నువ్వులు నువ్వులు దాంతో అదేమంటారు
నూగులది ఇది దిష్టికి.
దిష్టికి ఆడ దిష్టి తీసుకొని ఇప్పుడు సాటర్డే సాటర్డే అట్లా తీసుకుంటే చాలా మంచిదన్నమాట. మేము మా మామూలుగా సాటర్డే సాటర్డే కుశాల ఆంజనేయ స్వామి టెంపుల్ చూపించా కదా, అక్కడైతే తీసుకుంటా ఉన్నాము. ఎలాగో ఇక్కడైతే కుదిరిందనమాట. సాటర్డే ఇక్కడ ఆంజనేయ స్వామి దర్శనం అయితే అయిపోయింది, చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడైతే ఆ ఓంకారేశ్వర టెంపుల్కి అయితే ఎంట్రీ ఇస్తా ఉన్నాము. రండి. ఇదన్నమాట కోట లాగా ఉందండి చూడండి, ఇది ఎంట్రన్స్ అనమాట ఓంకారేశ్వర టెంపుల్కి. సేమ్ రాజుల కోట ఉంటుంది కదా, ఆ టైపే ఉంది టెంపుల్ అంతా.
ఇదంతా పురాతనం ఉంది.
ఆహా, ఎన్ని ఇయర్స్ అయింటుంది దీనికి?
సుమారు ఇయర్స్ అయింది.
ఇదైతే కర్ణాటకలో మడికేరిలో ఉంది, కర్ణాటక మడికేరిలో అయితే ఉంది ఈ టెంపుల్.
మడికేరి స్టార్ట్ అయింది.
నేను ఇదే ఫస్ట్ టైం అనమాట ఈ టెంపుల్కి వస్తా ఉండేది.
ఇట్లా ఈ కోట సందు లోపల నుగ్గి ఇట్లా పోవాలన్నమాట. పోతే ఆడ చూడు దేవస్థానం ఎంత బాగా కనబడుతుందో.
అవును, ఇక్కడైతే చూడండి టెంపుల్ వ్యూ అయితే ఇప్పుడు ఎంత బాగా కనబడతా ఉందో.
రెండు సైడ్ కొళం.
ఇదంతా లైట్లు ఇవంతా వేస్తారేమో కదా, ఇట్లా పోదా ఇట్లా పోవాలా, ఇట్లా పోతా.
నైట్కి వేస్తారు.
చూడండి ఇదంతా కోనేరు అనమాట. ఇది అటు సైడ్ ఉంది, ఇటు సైడ్ ఉంది. ఇది ఒక రౌండ్ వేసి వచ్చి మళ్ళీ అటు సైడ్ చూపిస్తాం మీకు. టెంపుల్ వ్యూ అయితే చాలా బాగుంది. మేమైతే ఈవినింగ్ వచ్చింది, ఒక సిక్స్ ఫైవ్ థర్టీ అవుతా ఉంది టైం అయితే. ఇక్కడ వ్యూ అయితే చాలా బాగుంది చూడండి కోనేరు. అది మెయిన్ ఎంట్రన్స్ అనమాట టెంపుల్కి. లోపల మొబైల్ అలౌట్ చేస్తాడో లేదో తెలీదు, సో అయినంత వరకు చూపిస్తాను. చూడండి మా పాప అయితే కేకలు వేసుకొని ఉందన్నమాట. ఫుల్గా కవర్ చేసేసాను, ఈవినింగ్ అయింది కదా. సో అమ్మో వాళ్ళ అన్న అయితే ఎత్తుకున్నాడు. అక్కడ చూడండి కలర్ చేపలు ఆడ పూలన్నీ తినేకి వచ్చినాయి. రోజ్ కలర్ అనమాట. చూడండి రోజ్ కలర్ చేప ఉంది, పూలు తినేకైతే వచ్చింది. అదో అక్కడ అక్కడైతే కోనేరు, దాంట్లో ఆ తెప్పే అంటారు కదా దాన్ని, ఆ తెప్పెలో దేవుణ్ణి తీసుకొచ్చి అక్కడైతే మెరవని, దీని చుట్టూ అయితే మెరవని చేస్తారు.
తెప్పాలి.
సెంటర్లో ఏదో గు గుడి ఉన్నట్లుంది కానీ
దేవుడు దేవుడు ఉండడు మనం.
అక్కడికి అయితే వాళ్ళ పూజారులు మాత్రమే వెళ్తారు మనం అనుకుంటా, మనకైతే అక్కడ అలౌడ్ లేదు. ఆల్మోస్ట్ నాకు ఇదంతా చూస్తా ఉంటే ఈ ధర్మస్థలము ఆ సైడ్ చూసినట్టే అనిపిస్తా ఉంది. ఇప్పుడైతే పైకి దర్శనానికి అయితే వెళ్తా ఉన్నాము. లోపల మొబైల్ అలౌడ్ లేదని బోర్డు వేసినారు. లోపల అయితే చూద్దాం రండి. ఇదే ఫస్ట్ టైం అనమాట నేను వస్తా ఉండేది.
లోపల టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. వ్యూ అయితే చూడండి చాలా బాగుంది. లోపలికి నాకు తెలిసి అలౌడ్ లేదనుకుంటా. చుట్టూ అయితే చూపిస్తాను, దర్శనం చేసుకోవచ్చు.
ఆ.
ఓకే అండి, లోపలైతే మొబైల్ అలౌడ్ చేయలేదు కాబట్టి దర్శనం అయితే అయితే బాగా జరిగింది. ఇప్పుడంతా ఇదైతే మొత్తం టెంపుల్ వ్యూ అన్నమాట. ఇక్కడ
ఉమ్.
ఓకే, ఇప్పుడైతే ఇప్పుడు లైట్లు వేసేది ఇప్పుడు ఇప్పుడు వేస్తున్నారు లైట్లు అయితే. ఈవినింగ్ సిక్స్ అయింది కదా, సో మాకు దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. లోపల దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే మేము బయలుదేరుతా ఉన్నాము ఇంటికైతే. లోపల మొబైల్ అలౌడ్ చేయలేదు కాబట్టి నేనైతే దేవుణ్ణి అయితే చూపించలేకపోయాను. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా చాలా వీడియోస్ అయితే నేను షూట్ చేశాను, అది వన్ బై వన్ మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఈ వీడియో అయితే ఇంతటితో అయిపోయింది. బాయ్.